హలో అండి, welcome to Harini's cookings. ఈరోజు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లోనే చక్కగా రెస్టారెంట్ టైపు మనకి హోటల్లో టేస్ట్ వచ్చేలా చక్కగా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఎవరికైతే రాదో వాళ్ళు తప్పకుండా ట్రై చేసేయండి మరి. సో ఇప్పుడు నేను హాఫ్ కేజీ రైస్కి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫైవ్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. దీనికి ఒక మీడియం సైజు టమాటా, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక క్యారెట్ ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా పెట్టుకోండి. తర్వాత ఒక బాణీ తీసుకుని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఆయిల్ కాస్త కాస్త మనకి కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. ఎందుకంటే ఇటు స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. నెక్స్ట్ అడుగు పట్టకుండా ఉండాలంటే ఎగ్స్ ఊరికే మనకి అడుగు పట్టేస్తాయి అన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే మనం ఇలా ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోవాలండి ఎగ్స్కి. సో నేను ఐదు ఎగ్స్ని కూడా ఇలా పగలకొట్టి ఇలా గిన్నెలో వేసేసుకున్నాను. ఇవి మొత్తం అన్నీ కూడా ఇలా కలిపేసుకోండి. ఎగ్ ఫ్రైడ్ రైస్కి మనం మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అందులో సరిపడా సాల్టు, ఒక స్పూను కారం, హాఫ్ స్పూను పసుపు వేసుకోండి. వేసుకుని ఇవన్నీ కూడా ఇలా మొత్తం అన్నీ కూడా స్మెల్ లేకుండా చక్కగా నీట్గా మొత్తం కూడా కుక్ అయిపోవాలన్నమాట. కుక్ అవ్వకపోయినా సరే మనం అసలు ఎగ్ ఫ్రైడ్ రైస్ తినలేమన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోండి. ఇలా కలుపుతూ పెద్ద పెద్ద పీసులుగానే మనకి కొంచెం ఇలా కలుపుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని పక్క గిన్నెలోకి పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే గిన్నెలో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. మనం అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఫస్ట్ వేసుకోండి. ఇవి బాగా ఉడకనివ్వండి, బాగా వేగిపోవాలన్నమాట. ఎందుకంటే అన్నీ ఒకసారి వేసేస్తే మనకి ఆనియన్స్ అనేవి బాగా వేగవు. సో ఫస్ట్ ఆనియన్స్ వేసుకుని బాగా వేయించేయండి. ఆనియన్స్ మొత్తం వేయి వేగిపోయిన తర్వాత, ఉడికిన తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకుని వాటిని బాగా కుక్ అయ్యేలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ మనకు చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకున్న తర్వాత మనం రైస్ హాఫ్ కే హాఫ్ కేజీ అని చెప్పాను కదండి, అవి ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. అంటుకుపోయినట్లుగా కాకుండా కాస్త పలుకుగా మీరు రైస్ కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న రైస్ని కొద్ది కొద్దిగా వేస్తూ బాగా కలుపుతూ తిప్పుకోండి.
తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదా, మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా అలా వేసుకుని దానిలో ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూను కారం వేసుకోండి. స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పచ్చి కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇది మంచి స్మెల్తో చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా మొత్తం కూడా కలుపుకోండి. సరిపడా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క కూడా మొత్తం అంతా కూడా పిండేసుకోండి. ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ వాడద్దు. టేస్టింగ్ సాల్ట్ అంత హెల్దీ కాదు కాబట్టి నేను అది వేయట్లేదు. నార్మల్గానే ఒక నిమ్మ చెక్కని చక్కగా పిండేసుకోండి. తర్వాత కొత్తిమీర వేసుకుని ఒక గిన్నెలో తీసుకుని సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా బ్యాచిలర్స్ కానీ కాలేజీ పిల్లలు కానీ ఏదైనా లంచ్ టైంలో త్వరగా మనకి ఫాస్ట్గా
ప్రిపేర్ చేసుకోగల రెసిపీ ఇది. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.